ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భూసార పరీక్ష యొక్క ఆవశ్యకత గురించి తెలుసుకుందాం. అసలు భూసార పరీక్ష చేయించడం వలన కలిగే లాభాలేంటి, చేయించుకోకపోవడం వలన కలిగే నష్టాలేంటో తెలుసుకుందాం. Nacro Biotech ఆర్గానిక్ ఫర్టిలైజర్ కంపెనీ కొత్తగా భూసార పరీక్ష చేయించుకునేందుకు వీలుగా ల్యాబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనం భూసార పరీక్ష ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం Nacro Biotech ల్యాబ్లోకి ఎంటర్ కావడం జరిగిందనమాట. అసలు రైతు స్థాయిలో సేకరించిన శాంపిల్స్ అన్నీ కూడా వాటికి సంబంధించిన పూర్తి టెస్టింగ్స్ అనేవి కూడా ఈ ల్యాబ్లోనే మనం చేయడం జరిగింది అనమాట. ఈ డివైస్ అన్ని కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వెళ్తూ ఉంటే అది మన soil సంబంధించిన పూర్తి అనాలిసిస్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే దీనికంటే ముందు ఒక రైతు పొలంలో మనం శాంపిల్ అనేది ఎలా కలెక్ట్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం ఒక రైతు పొలానికి వెళ్ళిన తర్వాత అది నేల యొక్క భౌతిక స్వభావాన్ని బట్టి వార్షిక పంటలు అయితే వరి కానీ, జొన్న కానీ, మొక్కజొన్న కానీ, గోధుమ కానీ, ఇంకా కూరగాయలు కానీ, టమాటా కానీ, మిర్చి కానీ వంటి పంటల్లో వచ్చేసి ఒక అడుగు లోతులో అంటే వి వి షేప్ వి ఆకారంలో ఒక అడుగు లోతులో ఎకరానికి వచ్చేసి ఒక పది చోట్ల శాంపిల్ అని కలెక్ట్ చేయాలి. బహువార్షిక పంటలు అయినటువంటి మామిడి కానీ, జామ కానీ, దానిమ్మ కానీ, ద్రాక్ష కానీ, సపోటా కానీ, ఇంకొచ్చేసి సిట్రస్ జాతులన్నింటిలో కూడా ముందుగా మనం ఒక మీటర్ పొడవు, ఒక మీటర్ వెడల్పు, అదేవిధంగా ఒక మీటర్ లోతులో మనం గుంత అనేది తీసుకోవాలి. ఆ తీసుకున్న తర్వాత ప్రతి అడుగుకి ఒక శాంపిల్ చొప్పున మూడు నుంచి నాలుగు అడుగుల లోతులో soil శాంపిల్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఒక నేల రంగు, నేల యొక్క స్వభావాన్ని బట్టి ఒక ఐదు ఎకరాల వరకు ఒక శాంపిల్ అలాగా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం మూడు నుంచి నాలుగు చోట్ల శాంపిల్ అనేది కలెక్ట్ చేసుకొని ఆ తర్వాత మనం కాంపోజిట్ శాంపిల్ అనేది తయారు చేసుకోవాలి. తీసుకున్న తర్వాత రీప్రజెంట్ శాంపిల్ వచ్చేంత వరకు కూడా మనం కోఆర్డినేట్ కోఆర్డినేట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కోఆర్డినేట్ అనేది ఎలా తెలుసుకో చేయాలో మనం తెలుసుకుందాం. ఈ యొక్క శాంపిల్ని మనకి పులివెందుల నుండి రైతు పంపడం జరిగింది. ఇప్పుడు దీన్ని మనం క్వాడ్రంట్ ఎలా చేయాలో తెలుసుకుందాం. క్వాడ్రంట్ చేసుకోవడం అనేది పెద్ద కష్టమేమి కాదు. ముందుగా ఇది రైతు స్థాయిలో రైతులు కూడా చేసుకోవడానికి వీలైద్ది. ముందుగా రైతులు అనే పొలంలో శాంపిల్ అనేది కలెక్ట్ చేసిన తర్వాత మనకు వివిధ చోట్ల అంటే మనకి ఎకరానికి పంటను బట్టి ఒక నాలుగు నుంచి ఐదు చోట్ల కానీ లేక పది చోట్ల కానీ అది వార్షిక పంట కానీ బహువార్షిక పంట కానీ వాటి మీద అనేది ఆధారపడి అనేది ఉంటుందన్నమాట. శాంపిల్ నేను కలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నాలుగు భాగాలుగా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఈ విధంగా మొదటి భాగం మూడో భాగం కానీ లేక రెండో భాగం నాలుగో భాగం కానీ తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి ఒక హాఫ్ కేజీ వరకు వచ్చేంత వరకు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు భాగాలను కూడా తీసేసేయాలి. ఆ తర్వాత మొదటి ఇంకా మూడో భాగం ఈ రెండింటిని కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకోవడం వలన మనకి నేలలో ఏ పోషకం ఎంత ఉందో కూడా తెలుసుకోవడానికి ఈజీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మళ్ళీ ఇంకొకసారి ఈ ఈ శాంపిల్ అంతా కూడా నాలుగు భాగాలుగా చేసుకొని ఇందాక మనం ఒకటి మూడో భాగాన్ని తీసేసినాం కదా, ఇప్పుడు రెండు నాలుగో భాగాన్ని తీసేసుకుందాం.
ఈ విధంగా మనం soil శాంపిల్కి ఎంత మోతాదులో మట్టి అవసరం అంత వచ్చేంత వరకు మనం కోఆర్డినేట్ అనేది చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ తర్వాత ఈ అన్నిటిని కూడా వేరు చేసేయాలన్నమాట. వీటితో మనకి పని పని అంతగా ఉండదు. ఇప్పుడు ఈ భాగంతోనే మనకి పని అంతా కూడా ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు సీవింగ్ అనేది చేసుకుందాం. సీవింగ్ అనేది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం చేసే డివైస్లో మొత్తం నాలుగు స్టేజెస్ ఉంటాయి. ఆ నాలుగు స్టేజెస్లో ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్క స్టేజ్లో ఎంత మట్టి కలెక్ట్ చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు సీవింగ్ అనేది అయిపోయిన తర్వాత ఇప్పుడు టెస్టింగ్ ప్రారంభానికి మొత్తం ముందు నాలుగు స్టేజెస్ అనేవి ఉంటాయి. అందులో అవి మొదటిది ఎక్స్ట్రాక్షన్ ఏ అనమాట, ఆ తర్వాత ఎక్స్ట్రాక్షన్ బి, ఆ తర్వాత ఈసీపీహెచ్, నాలుగోది వచ్చేసి ఆర్గానిక్ కార్బన్. దీనికి సంబంధించి soil శాంపిల్ అనేది soil వీనర్ ద్వారా మనం కలెక్ట్ చేసుకుందాం. ముందుగా ఎక్స్ట్రాక్షన్ ఏ, దీనికి వచ్చేసి మనం ఫైవ్ గ్రామ్స్ వరకు soil అనేది కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఎక్స్ట్రాక్షన్ ఏకి వచ్చేసి మనం ఫైవ్ గ్రామ్స్ వరకు soil శాంపిల్ అనేది కలెక్ట్ చేసుకున్నాం. దీని ద్వారా మనకి soil ఉండేటువంటి potash, phosphorus, zinc, iron, boron, manganese యొక్క పోషక యొక్క స్థాయిని అనేది తెలుసుకోవడం జరిగింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఎక్స్ట్రాక్షన్ బి అనేది శాంపిల్ అని తీసుకుందాం. దీనికి వచ్చేసి మొత్తం ఇరవై గ్రాముల వరకు తీసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా మనం నైట్రోజన్ అలాగే సల్ఫర్ యొక్క కంటెంట్ని మన soil ఎంత ఉందో తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీని యొక్క కలెక్షన్ ఎలా తీసుకోవాలో చూద్దాం. దీనికి వచ్చేసి మనం మొత్తం ఇరవై గ్రాముల వరకు తీసుకోవాలన్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈసీపీహెచ్, ఈ soil అన్నిటికంటే చాలా ముఖ్యమైనది. ఒక నేల పంట పండించడానికి అనుకూలమా కాదా అనేది ముఖ్యంగా ఆ నేల యొక్క పీహెచ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది soil ఉండే నేల యొక్క పీహెచ్ అలాగే నేల అణువుల మీద ఉండే ఈసీ యొక్క పరిమాణాన్ని తెలుసుకోవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. దీనికి కూడా వచ్చేసి మనం soil శాంపిల్ ఒక ఇరవై గ్రాముల వరకు తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని యొక్క కలెక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. దీంట్లో మనకి ఇరవై గ్రాముల వరకు రావాల్సి ఉంటుంది అనమాట. ఇది మనం కలెక్ట్ చేసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసి చివరిగా ఆర్గానిక్ కార్బన్. నేలలో కర్బన పదార్థం యొక్క స్థాయిని మనం తెలుసుకునేందుకు ఇది ఉపయోగపడుతుంది అనమాట. దీని యొక్క స్థాయి తెలుసుకోవడానికి మనకి zero point five gram soil sample ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనం soil శాంపిల్ కలెక్షన్ చేసుకున్న తర్వాత వాటికి సంబంధించిన రియేజెంట్ అనేది మనం నింపుకుందాం. ఇప్పుడు మనం సేకరించిన soil శాంపిల్కి ఎక్స్ట్రాక్షన్ ఏ యొక్క రియేజెంట్ని కలపడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం soil శాంపిల్ కలెక్ట్ చేసుకున్నాం కదా, కలెక్ట్ చేసుకున్న తర్వాత రియేజెంట్స్ నింపుకోవడానికి ముందు ఈ డివైస్ ద్వారానే మనం రియేజెంట్ అనేది నింపుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ ట్యాబ్ ద్వారానే మనం టెస్ట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అనేవి ఎంటర్ అవుతాయి అన్నమాట. ఈ డివైస్ మనకి టెస్ట్కి సంబంధించిన అన్ని రిపోర్ట్కి సంబంధించి soil ఏమేమి పోషకాలు ఉన్నాయి, ఏమేమి పోషకాలు తక్కువగా ఉన్నాయి, వాటి యొక్క మోతాదు ఏమన్నా సరి చేయాల్సి ఉంటుందా, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం ఈ డివైస్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఎక్స్ట్రాక్షన్ బికి సంబంధించి రియేజెంట్ని నింపుకుందాం. ఎక్స్ట్రాక్షన్ బి యొక్క రియేజెంట్ని నింపుకుందాం. నెక్స్ట్ ఈసీపీహెచ్కి సంబంధించిన రియేజెంట్ని నింపుకుందాం. ఇది ఈసీపీహెచ్ అనమాట. ఇది ఈసీపీహెచ్ రియేజెంట్ కింద పెట్టేసి మనం డిస్టిల్ వాటర్కి సంబంధించి దీనిపైన ట్యాప్ చేస్తే దానికి సంబంధించిన రియేజెంట్ ఆటోమేటిక్గా అందులోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం రియేజెంట్ని ఫిల్ చేసుకున్న తర్వాత షేకర్ మీద కొద్దిసేపు పాటు ఒక పది నిమిషాల వరకు షేక్ అనేది చేసేసుకుందాం అనమాట. టైం చూపింది. ఇప్పుడు మనం షేకింగ్ అనేది అయిపోయిన తర్వాత రియేజెంట్ని ఫిల్టర్ అనేది చేసుకుందాం. ముందుగా వచ్చేసి మనం ఎక్స్ట్రాక్షన్ ఏ అనమాట. ముందుగా ఫిల్టర్ పేపర్ని హాఫ్ ఆఫ్ the fold అనేది చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా నాలుగు భాగాలుగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ ఫిల్టర్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఫిల్టర్ పెన్ తీసేసుకొని ఈ ఫిల్టర్ పేపర్ని పైన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాక్షన్ ఏ దీన్ని ఒకసారి మనం షేక్ చేసేసుకొని ఇందులో పూర్తిగా కూడా ఫిల్టర్ అనేది చేసేసుకుంటే ఈ ఫిల్టర్ తాలూకు సొల్యూషన్ అనేది మనకు అందులో దిగుతుంది అనమాట. ఇది ఎలా దిగుతుందో కూడా మనం గమనించవచ్చు కింద. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రాక్షన్ బి అనమాట. ముందుగా ఫిల్టర్ పేపర్ని తీసేసుకోవాలి. ఆ తర్వాత ఫిల్టర్ పైన ఈ పేపర్ని పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఈ ఫిల్టర్ తాలూకు సొల్యూషన్ని ఇందులో పోసేసుకుంటే అయిపోతుంది అనమాట. బి తాలూకు సొల్యూషన్ అనేది మనకి నెమ్మదిగా అందులో దిగుతూ ఉంటుంది. అంతలోపు మనం ఆర్గానిక్ కార్బన్కి సంబంధించిన సొల్యూషన్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇది ఆర్గానిక్ కార్బన్ అనమాట. ఇది ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎక్స్ట్రాక్షన్ బి అలాగే ఎక్స్ట్రాక్షన్ ఏ తాలూకు సొల్యూషన్ అనేది నెమ్మదిగా అందులో దిగుతుంది. ఈ ఎక్స్ట్రాక్షన్ ఏ అలాగే ఎక్స్ట్రాక్షన్ బి ఆర్గానిక్ కార్బన్కి సంబంధించిన సొల్యూషన్ అనేది పూర్తిగా ఎక్స్ట్రాక్షన్ అయ్యేలోపు మనం రైతుకు సంబంధించిన పూర్తి వివరాలు ట్యాబ్లో నమోదు చేసుకుందాం. ఇప్పుడు ఎలా నమోదు చేయాలో తెలుసుకుందాం రండి. ముందుగా మనం ఏ రైతుదైతే soil శాంపిల్ కలెక్ట్ చేస్తామో ఆ రైతు తాలూకు నేమ్ అనమాట. నేమ్ వచ్చేసి మనం ఫలానా వెంకటేష్ అనే లేదా వెంకట అనే ఫార్మర్ తీసుకున్నాం. ఆ తర్వాత ఆయన యొక్క ఫోన్ నెంబర్ని ఎంటర్ చేసుకుందాం. Eight zero nine six four five one two three four five. ఆ తర్వాత లాంగ్వేజ్ మనం తీసుకుని తెలుగు వాళ్ళు కాబట్టి తెలుగు అని పెట్టచ్చు. ఇప్పుడు రైతు యొక్క డీటెయిల్స్ అనేవి మనం ఎంటర్ చేయడం జరుగుతుంది అనమాట. రైతు తాలూకు నేమ్ కానీ, కస్టమర్ యొక్క ఫోన్ నెంబర్, అలాగే వాళ్ళ యొక్క ఏరియాని ఎంటర్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు ఈ రైతు వచ్చేసి మనం మొత్తం ఒక ఐదు ఎకరాల soil శాంపిల్ అనేది కలెక్ట్ చేయడం జరిగింది. మొత్తం ఫైవ్ ఎకర్స్. తన యొక్క ఏరియాను కూడా మనం రిమోట్ సెన్సింగ్ ద్వారా ఏరియాను కూడా మనం ఇందులో ఎంటర్ చేయొచ్చు అనమాట. మ్యాప్ పాయింటింగ్ చేయొచ్చు దాని రైతు తాలూకు పొలం. ఇప్పుడు తను వచ్చేసి కడప డిస్టిక్ కదా, కడప డిస్టిక్ పులివెందుల. పులివెందులలోకి పోయి ఇక్కడ ఒక మనం ఒక ఫీల్డ్ని లొకేట్ చేసి ఆ రైతు యొక్క పొలంగా మనం చూపించచ్చు అనమాట. పాయింట్ అవుట్ చేయడం మొత్తం నాలుగు పాయింట్స్ ఇవ్వాల్సి ఉంటుంది ఈ విధంగా.
ఇప్పుడు మనం ఈ soil మనం soil యొక్క కలెక్ట్ చేసినట్టు చూపించవచ్చు అనమాట ఈ శాటిలైట్ వ్యూ ద్వారా. ఇది వచ్చేసి మొత్తం శాటిలైట్ వ్యూ. నెక్స్ట్ మనం తీసుకున్న soil యొక్క కలర్, కలర్ వచ్చేసి ఏ ఏ కలర్ ఉంటే ఆ కలర్, బ్లాక్ ఉంటే బ్లాక్. టైప్ వచ్చేసి మనం ఎంచుకున్న నేలపైన ఆధారపడి ఉంటుంది. అది ఎర్ర నేలన, ఒండ్రు మట్టి నేలన, లేక బంకమట్టి నేలన. అది మనం ఎంచుకునే పంటను బట్టి ఏ soil అయితే ఆ soil. Soil యొక్క డెప్త్, ఇందాక మనం ఏకవార్షిక పంటలు, బహువార్షిక పంటలు అని చెప్పుకున్నాం కదా. ఏకవార్షిక పంటలు అయితేనేమో ఒక అడుగు లోతు వరకు తీసుకుంటాం, అంటే ఒక థర్టీ సెంటీమీటర్ వరకు. బహువార్షిక పంటల్లో వచ్చేసి మనం ఒక మీటర్ లోతు వరకు తీసుకుంటాం. కాబట్టి మనం ఎంచుకునే పంటను బట్టి అక్కడ డెప్త్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనం బహువార్షిక పంట తీసుకున్నట్లయితే ఒక మీటర్ వరకు వెళ్ళొచ్చు. ఇది బల్క్ డెన్సిటీ. బల్క్ డెన్సిటీ అనేది ఆ soil పైన ఆధారపడి ఉంటుంది, డిపెండ్ ఆన్ soil. ఇప్పుడు ఫార్మర్ ప్లాట్ ఎంట్రీ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం రన్ టెస్ట్లోకి పోయి ఆ టెస్ట్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం వచ్చేసి ఎక్స్ట్రాక్షన్ ఏ అనేది తీసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రాక్షన్ ఏ వచ్చేసి మనం శాంపిల్ కింద పెట్టాల్సి ఉంటుంది. ఇలా పెట్టేసి మనం రన్ టెస్ట్లోకి పోయి టెస్ట్ అనేది ఆన్ చేస్తే దీని ద్వారా మనం పంటకు సంబంధించిన ముఖ్యమైన పోషకాలు వచ్చేసి ఫాస్ఫరస్ ఇంకా పొటాష్తో పాటు జింక్, ఐరన్, కాపర్, మ్యాంగనీస్ ఈ పోషకాల యొక్క పూర్తి స్థాయి వివరాలు అనేది తెలుసుకోవడానికి వీలవుతుంది అనమాట. ఎక్స్ట్రాక్షన్ ఏ అనేది అయిపోవడానికి మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయిపోతుంది, టైం అనేది పడుతుంది అనమాట. దీని తర్వాత మనం ఎక్స్ట్రాక్షన్ బి అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ బి అనేది మనం తీసుకుందాం అనమాట. ఇది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. శాంపిల్ కింద ఈ సొల్యూషన్ అనేది ఎక్స్ట్రాక్షన్ బి అనేది పెట్టేసి మనం ఓకే కొట్టేస్తే ఈ శాంపిల్ని ఇది సక్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. దీని ద్వారా మనకు వచ్చేసి నత్రజని అని ఇంకా సల్ఫర్ యొక్క కంటెంట్ అనేది తెలుసుకోవడానికి వీలవుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు ఒక టెన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం టేకెన్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం నైట్రోజన్ టెస్ట్కి వచ్చేసి కలర్ టెస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఇది ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా నైట్రోజన్కి సంబంధించి నైట్రోజన్ ఏ తాలూకు ట్యాబ్లెట్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా బి కూడా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎక్స్ట్రాక్షన్ బి అండ్ టెస్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం ఆర్గానిక్ కార్బన్ ఫిల్టర్ పెట్టాం కదా, ఈ ఫిల్టర్ సొల్యూషన్ అనేది మనం ఈ పైప్ కింద ఫనల్ కింద పైప్లో పెట్టేసుకుంటే ఈ పైప్లో నుంచి మనకు సొల్యూషన్ అంతా కూడా సక్ చేసుకుంటూ ఉంటుంది. టెస్ట్ అనేది పూర్తయిన తర్వాత ఇందులో మనకి ఆర్గానిక్ కార్బన్ అనేది ఎంత ఉందో తెలుసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈసీపీహెచ్ అనమాట. ఈ ఈసీపీహెచ్ని వచ్చేసి మనం దేన్ని ఫిల్టర్ చేసాం కదా, దీన్ని ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు మనం షేక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ soil అంతా కూడా ఈ లిక్విడ్లో కలవాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ soil అంతా కూడా లిక్విడ్లో అనేది కలిసిపోయింది. కలిసిపోయిన తర్వాత మనం ఈసీపీహెచ్ తాలూకు వివరాలు అనేది తీసేసుకుంటే మనకి soil ఈసీ ఎంత ఉంది, పిహెచ్ ఎంత ఉందో తెలిసిపోతుంది అనమాట. ఇంతటితో మనకి పూర్తి టెస్ట్ అనేది అయిపోవడం జరిగింది. ఇప్పుడే మనకి దాని తాలూకు రిపోర్ట్ అనేది జనరేట్ అయింది. దీంట్లో మనం వెంకట తాలూకు పూర్తి డీటెయిల్స్ అనేది చూద్దాం అనమాట. ఏ న్యూట్రియంట్ యొక్క స్థాయి ఎంత ఉంది, ఏ పోషకం యొక్క డెఫిషియన్సీ ఏమన్నా ఉన్నదా, లేక ఎక్కువ ఏమన్నా ఉన్నదా, తక్కువ మోతాదులో ఉన్నదా, అది ఆ పంటకి ఏమన్నా అనుకూలంగా ఉన్నదా లేదా అని చెక్ చేసి దానికి తాలూకు మనం సిఫారసు చేస్తే ఆ పంటలో ఏ పోషకం ఎక్కువ మోతాదులో ఉంటే దాన్ని తగ్గించేసుకుంటే సరిపోతుంది. లేదు ఒక పోషకం యొక్క స్థాయి తక్కువగా ఉన్నప్పుడు దానికి సంబంధించి మనం సిఫారసు చేసి ఆ పంటకు సంబంధించిన గైడ్లైన్స్ అందిస్తే రైతు తను పంటకు సంబంధించిన పోషకాలు అనేది వేసుకోవచ్చు అనమాట. దీంట్లో నైట్రోజన్ స్థాయి, అలాగే ఫాస్ఫరస్ స్థాయి, పొటాష్ స్థాయి, ఇంకా న్యూట్రియంట్స్ వచ్చేసి మైక్రో న్యూట్రియంట్స్ స్థాయి, అలాగే పిహెచ్ స్థాయి, ఇంకా ఈసీ స్థాయిని మనం పూర్తిగా కూడా గమనించవచ్చు అనమాట. ఇప్పుడు తను వేసే పంటను బట్టి, అంటే రైతు వేసే పంటను బట్టి మనం పోషకాలని సిఫారసు చేస్తే సరిపోతుంది అనమాట. అంటే దీన్ని పూర్తిగా మీకు చెప్పడానికి కారణం ఏంటంటే భూసార పరీక్ష అనేది మనం తొలి దశలోనే చేసుకున్నట్లయితే నేల యొక్క సారవంత స్థాయి అనేది తెలుస్తుంది. దీనివల్ల మనము మనం వేసుకునే పంటకి ఆ soil అనేది అనుకూలమా లేదా తెలుసుకోవచ్చు. లేదు ఒక పోషకం యొక్క స్థాయి ఎక్కువగా ఉన్నా కానీ తక్కువగా ఉన్నా కానీ దానికి సరైన మోతాదులో వేయడం ద్వారా పెట్టుబడి ఖర్చు అనేది తగ్గుతుంది. అలాగే మనం ఆ పంటకి అనుకూలంగా ఉంటే దానికి సంబంధించిన ఎరువులు తక్కువ మోతాదులోనే అయిపోతాయి. రెండోది వచ్చేసి ఏంటంటే మనకి నేల ద్వారా కొన్ని రకాల తెగుళ్ళు అనేవి వ్యాప్తి చెందుతాయి. అంటే పోషక లోపాలు తక్కువగా ఉన్నా కానీ లేదా నేల ద్వారా కూడా కొన్ని రకాల తెగుళ్ళు వ్యాప్తి చెందేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఈ టెస్ట్ అనేది చేయించుకోవడం ద్వారా ఆయా పోషకాన్ని మనం తొలి దశలోనే అందించుకోవడం ద్వారా న్యూట్రియంట్ డెఫిషియన్సీ వచ్చేందుకు కూడా అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఆదిలోని ఇవన్నీ మనం తెలుసుకున్నట్లయితే రైతు ఒక ఫార్మాట్ని ఫా ఫాలో అవుతూ వెళ్ళడం ద్వారా తన యొక్క పెట్టుబడి తగ్గడం ద్వారా ఆటోమేటిక్గా దిగుబడి పెరగ పెరిగేందుకు అవకాశం ఉంటుంది, తన యొక్క ఖర్చు తగ్గించుకునేందుకు అవకాశం ఉంటుంది, నికర ఆదాయం కూడా పెంచేందుకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకి స్వా భూసార పరీక్ష అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. రైతులందరూ కూడా భూసార పరీక్ష చేయించుకొని ఆ నేల యొక్క సారవంత స్థాయి తెలుసుకోవాలని కోరుకుంటూ భూసార పరీక్షకు సంబంధించి మరిన్ని వివరాల కొరకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించగలరు. ధన్యవాదాలు.